దేవుడు ఎలా సదుపాయం కలుగు చేస్తాడు? ప్రతి చిన్న విషయంలో దేవుని సదుపాయాన్ని నువ్వు చూడొచ్చు. ఓ, ఇది దేవుడు కలుగు చేసిన సదుపాయం, ఇది దేవుడు కలుగు చేసిన సదుపాయం. ప్రతి సెకండ్ నువ్వు చూడొచ్చు, ప్రతి నిమిషం చూడొచ్చు. ఉదాహరణకి ఒక యోసేపుని తీసుకుందాం. ఒక యోసేపుని మీ ముందు పెడుతున్నాను. చిన్నతనం నుండి యోసేపు ఎవరు? యాకోబునకు పుట్టిన పన్నెండు మంది బిడ్డల్లో ఇతడు ఒకడు. ఇతనికి దేవుని ప్రత్యక్షత ఉంది. తన ఎడల దేవుని ప్రణాళిక ఏంటో దేవుడు అతనికి బయలుపరుస్తూ ఉండేవాడు. యోసేపు, నీవు ఫలించని కొమ్మవు, నీవు ఊట యొద్దున్నావు, నీవు ఫలించని కొమ్మవు, నీవు గోడ దాటి ఎక్కి వ్యాపిస్తావు అని దేవుడు మాట్లాడుతుండేవాడు. అంతేకాదండి, అతను పండుకున్నా, నిద్రపోతున్నా, లేచినా ప్రతి క్షణం దేవుని ప్రత్యక్షత అతనికి వస్తుండేది. తన పన, తను కట్టిన పొలములో తన అన్నదమ్ములు తను కలిసి పనిచేస్తున్నప్పుడు అన్నల పనులన్నీ, అన్నలు కట్టిన పంట పనులన్నీ నేల మీద బోర్ల పడిపోతే యోసేపు పొన నిలుస్తుంది. ఆ పనకు అన్నదమ్ముల పనులన్నీ సాగిలపడుతున్నాయి. మరొకసారి సూర్యుడు, చంద్రుడు, పన్నెండు నక్షత్రాలు వచ్చి ఆయనకు మొక్కుతున్నాయి. ఇలాంటి కలలు వస్తున్నాయి, ఇలాంటి ప్రత్యక్షిస్తూ ఉండేవాడు. అంటే అర్థం ఏంటి? యోసేపు, నీ పట్ల నాకు ఉన్నతమైన సంకల్పం ఉంది, నువ్వు ఫలించడి కొమ్మవు, గోడ దాటి వ్యాపిస్తావు, సరిహద్దులు దాటి వ్యాపిస్తావు, నీ కుటుంబానికి నువ్వు ఏలికవై ఉంటావు, నీ తల్లిదండ్రులు సైతం నీకు సాగిలి పడతారు, నీ అన్నదమ్ములు నీకు సాగిలి పడతారు, నువ్వు ఉన్నతమైన వాడవు, నువ్వు గొప్పవాడవు అని దేవుడు మాట్లాడుతుండేవాడు. యోసేపు ఎవరో తెలుసండి? దేవునికి భయపడేవాడు చిన్నతనం నుండి. అన్నలందరూ చెడుతనం చేస్తుంటే ఇతడు చెడుతనం చేసేవాడు కాదు. వారి చెడుతనం చేస్తున్న సంగతి తండ్రికి చెప్పేవాడు, తను చేసేవాడు కాదు. చెడుతనం చేస్తున్న తన అన్నల గురించి సమాచారం ఇచ్చేవాడు. చిన్నతనం నుండి యోసేపు మీద అన్నదమ్ములందరికీ పగ.
యోసేపుని తండ్రి ప్రేమించాడు. తనకు పుట్టిన పన్నెండు మందిలో యోసేపుని దేవుడి తన తండ్రి ఎక్కువగా ప్రేమించాడు. ఎక్కువగా ప్రేమించి అతని కొరకు విచిత్రమైన అంగీని కుట్టించాడు. ఇది మరింత కడుపు ముబ్బరమైపోయింది. అన్నదమ్ములందరూ అతని మీద పగబట్టారు. అన్నదమ్ములందరూ అతని మీద పగబట్టారు. ఈ సంగతి తన తండ్రికి తెలుసు. యోసేపుకిను తన అన్నదమ్ములకి పడదు. కానీ యోసేపు యొక్క అన్నదమ్ములందరూ షెకెములో మందను మేపుతున్నారు. ఒక రోజున తన తండ్రి పిలిచాడు యోసేపుని. యోసేపు ఇట్రా డాడీ చెప్పు, షెకెములో మీ అన్నదమ్ములు మందలను మేపుతున్నారు, నీవు వారి యొద్దకు వెళ్ళి వారి క్షేమ సమాచారమును తెలుసుకొని వారికి ఆహారాన్ని ఇచ్చి రావాలి అన్నాడు. యోసేపు ఏమన్నాడు తెలుసా? మంచిది అన్నాడు. మంచిది డాడీ, మంచిది, వెళ్తాను. కానీ వాస్తవానికి యాకోబుకి తెలుసు యోసేపు తన అన్నదమ్ముల దగ్గరికి వెళ్తూ క్షేమం కాదని. యోసేపుకు కూడా తెలుసు తన అన్నదమ్ములకి అన్నదమ్ముల దగ్గరికి వెళ్తూ క్షేమం కాదని. కానీ తండ్రి పంపాడు. తండ్రి పంపాడు, తెలిసే పంపాడు. తన అన్నదమ్ములందరూ పగబట్టారన్న సంగతి తెలిసి కూడా యోసేపుని అన్నదమ్ముల యొద్దకు పంపుతున్నాడు. ఇందులో నేను దేవుని సదుపాయాన్ని చూశాను. చాలా జాగ్రత్తగా విన్నాను. ఇందులో దేవుని సదుపాయాన్ని చూశాను. ఏంటి దేవుని సదుపాయం? ఆ రోజు తన తండ్రి యోసేపును అన్నద యొద్దకు పంపి ఉండపోతే యోసేపు ఐగుప్తుకి వెళ్ళే ఛాన్స్ వచ్చుండేది కాదు. తండ్రి తెలియకుండానే తన అన్నదమ్ములందరూ పగబట్టారు అన్న సంగతి తెలుసు. తెలుసు కూడా తన తండ్రి యోసేపుని అన్నదమ్ములందరూ పంపుతున్నాడు. అన్నదమ్ములందరూ పగబట్టారు అన్న సంగతి తెలిసి పంపుతున్నాడు.
అంటే ఆ తండ్రి లోపల ఫీల్ అయి ఉంటాడు, ఈయన నా దగ్గర పంపిస్తున్నాను యోసేపుని, వాళ్ళు ఏం చేస్తారని ఫీల్ అయి ఉంటాడు. కానీ పంపాడు. ఇది పరలోక తండ్రి సదుపాయం. యోసేపు లోన ఫీల్ అయి ఉంటాడు, నా అన్నదమ్ములందరూ నా మీద పగబట్టారు, నన్ను ద్వేషంగా చూస్తున్నారు, వారి యొద్దకు నన్ను పంపాడేంటి అని లోపల ఫీల్ అయి ఉంటాడు. కానీ తండ్రి పంపాడు కాబట్టి వెళ్ళాడు. యోసేపు జీవితంలో పరలోక తండ్రి నిత్య సంకల్పం నెరవేర్చబడినట్లు మొదట తీసుకోకూడని నిర్ణయాన్ని తీసుకునేటట్లు తన తండ్రిని దేవుడు ప్రేరేపించాడు. నేను మీతో చెప్పదలుస్తున్న మాట ఏంటో తెలుసా? కొన్నిసార్లు మన తల్లిదండ్రులు, మన పితరులు, కొంతమంది నాయ కొంతమంది తల్లిదండ్రులు, కొంతమంది పితరులు తీసుకోకూడని కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అక్కడికి పంపడం మంచిది కాదు, అది చేయటం మంచిది కాదు. నీ భర్త తీసుకున్న నిర్ణయం అది నీకు మంచిది అనిపించదు కొన్నిసార్లు. నీ భార్య తీసుకున్న నిర్ణయం మంచిది అనిపించదు కొన్నిసార్లు నీకు. నీ కుటుంబీకులు తీసుకున్న నిర్ణయం మంచిది అనిపించదు నీకు. సంఘం తీసుకున్న నిర్ణయం ఒక్కోసారి సేవకునికి మంచిది అనిపించదు. సేవకుడు తీసుకున్న నిర్ణయం సంఘానికి మంచిది అనిపించదు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, అది చూడటానికి యాకోబు తీసుకున్న నిర్ణయం మంచిది కాదు. ఇదేంట్రా యాకోబు బుద్ధి లేదు, అన్నదమ్ములందరూ పగబడితే పగబట్టిన వాళ్ళ దగ్గరికి అరణ్యానికి యోసేపుని పంపిస్తున్నాడు అని పక్కవారు అనొచ్చు. యోసేపు మనసులో అదే ఉంది. కానీ ఒక రాంగ్ డిసిషన్ యోసేపు విషయం తీసుకుంటున్నాడు తండ్రి. నేను అంటాను అది రాంగ్ డిసిషన్గా బయటకు కనబడుతుంది, కానీ అది దేవుని సదుపాయం, దేవుని సదుపాయం. ఆ సదుపాయంతో అన్నల దగ్గరికి వెళ్ళాడు. చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అన్నలందరూ ఏం చేశారు? అతనిని చంపుటకు రండి. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం, ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం చాలా లోతైన విషయాలు పరిశుద్ధాత్మదేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నీ జీవిత మనుగడలో ప్రతిదీ దేవుని సదుపాయం అన్న సంగతి గుర్తు చేస్తున్నాడు అంతే. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
అతడు దగ్గరకు రాకమునుపు
యోసేపు దగ్గరకు రాకమునుపు
వారు దూరం నుండి అతని చూచి
వారు దూరము నుండి అతన్ని చూసి అతని సంపుటకు
అతని చంపుటకు దురాలోచన చేసిరి.
అనుకున్నదంతా జరిగిపోయింది. యోసేపుని అక్కడ పంపించాడు. ఒకసారి చూడండి, భూమి మీద మనుషులను ప్రేరేపించేవాడు, అవిధేయులను ప్రేరేపించేవాడు ఒకడు ఉన్నాడు. ఎవడు వాడు? ఎఫెసీ పత్రిక ఐదు ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం ప్రకారం భూమి మీద విధేయులు ఉన్నారు, అవిధేయులు ఉన్నారు. వాక్యానికి విధేయులు ఉన్నారు, వాక్యానికి అవిధేయులు ఉన్నారు. ఉపదేశ క్రమానికి విధేయులు ఉన్నారు, ఉపదేశ క్రమానికి అవిధేయులు ఉన్నారు. సత్యాన్ని విని దానికి విధేయత చూపేవారు ఉన్నారు, అవిధేయులు ఉన్నారు. ఇలా వాక్యం తెలిసి ఉపదేశ క్రమం తెలిసి అవిధేయులుగా జీవించే వారిని భూమి మీద ప్రేరేపించు శక్తికి అధిపతి ఒకడున్నాడు, వాడే అపవాది. ఇప్పుడు యోసేపు వస్తున్నాడు. తండ్రి ఏమో రాంగ్ డిసిషన్ తీసుకున్నాడు. యోసేపు వస్తున్నాడు. ఈ అవిధేయులను ప్రేరేపించి అపవాది రేగిపోయాడు. వీడి కలలు ఏమవుతాయో చూద్దాం, వీడి దర్శనాలు ఏమవుతాయో చూద్దాం. ఛాన్స్ దొరికింది. తన తండ్రి ఒక రాంగ్ డిసిషన్ తీసుకున్నాడు. వీడి కలలు ఏమవుతాయో, వీడి దర్శనాలు ఏమవుతాయో చూద్దామని చెప్పి తన అన్నలను ఇతన్ని చంపటానికి ప్రేరేపించింది అపవాది. చాలా జాగ్రత్త. ఇదంతా మన జీవిత మనుగడలో జరిగే ప్రతి క్షణం అవిధేయులను ప్రేరేపించింది. చంపేస్తే ఫినిష్ అయిపోద్ది యోసేపు చరిత్ర అనుకుంది. అన్నదమ్ములను చంపటానికి ప్రేరేపించింది. అదే క్షణములో దేవుడు సావు నుండి తప్పించటానికి దేవుడు రూబేనును వాడుకుంటున్నాడు. స్తోత్రం చెప్పాలి. సావు నుండి తప్పించటానికి రూబేనును వాడుకుంటున్నాడు. ఇతడు మన రక్త సంబంధి, ఇతని రక్తం చిందించడం మనకు మంచిది కాదని ఉపదేశం చేస్తున్నాడు. ఒకవేళ నీకు మరణం వచ్చినా, నీకు మరణం చంపటానికి వంద మంది ప్రయత్నం చేసినా, వంద మార్గాలు తెరవబడినా, ఇక మరణం తప్ప వేరే లేదు అనుకున్న సమయంలో కూడా ఆ మరణం దేవునికి ఇష్టం కాకపోతే ఆ మరణాన్ని తప్పించడానికి అక్కడ రూబేను లాంటి వాడిని దేవుడు ఎవరినో వాడుకుంటాడు. దేవుని సదుపాయం. ఆ క్షణంలో నీకు మరణం లేదు, తప్పిస్తాడు. రూబేను లాంటి వాడిని వాడుకుంటాడు. రూబేను అంటాడు, అన్నదమ్ములు పది మంది చంపటానికి ప్రయత్నం చేశారు, కానీ రూబేను అంటాడు ఇది మనకు తగదని ఉపదేశం చేశాడు. మరి ఏం చేద్దాంరా? ఏం చేయొద్దు, గోతులో పడేద్దాం, నీ నీళ్ళు లేని గోతులో పడేద్దాం అన్నాడు.
సరే, ఆ నీళ్లు లేని గోతులో పడేస్తే, ఆ నీళ్లు లేని గోతులో పడేసి అన్నదమ్ములందరూ కలిసి యోసేపు తెచ్చిన ఆహారమే తింటున్నారు. వింటున్నారా? అదే సమయంలో అదే సమయంలో దూరదేశం నుండి ప్రయాణమై ఐగుప్తుకి వెళ్తున్న ఇస్మాయేలీలు ఆ మార్గం గుండా వచ్చారు. సరిగ్గా అదే టైంలో అక్కడికి. అసలు దేవుని ప్రణాళికలు, దేవుని సదుపాయాలు చూడండి. ఇస్రాయేలీలు అక్కడికి వచ్చారు, ఇస్మాయేలీలు అక్కడికి వచ్చారు, ఇస్మాయేలీలు అక్కడికి వచ్చారు. చూడండి, ఎప్పుడో బయలుదేరి ఉంటారు వాళ్ళు. వారు ఎప్పుడు బయలుదేరి ఉంటారు? ఎక్కడ బయలుదేరి ఉంటారు? సరిగ్గా వారు యోసేపును గోతులో తోసి, గోతులో పడదోసినప్పుడు సరిగ్గా అదే సమయానికి వాళ్ళు అక్కడికి రావటం ఏంటి? అప్పుడు దేవుడు వారి సహోదరుల్లో యూదాను ప్రేరేపిస్తున్నాడు. యూదా అంటున్నాడు, వీడు ఇలా సావటం వల్ల మనకేం ఉపయోగం? వీడిని ఐగుప్తు ఈ ఇస్మాయేలీలకు దాసునిగా అమ్ముకుందాం అని ఇరవై వెండి తులాలకు బేరం ఆడుకున్నారు. అతన్ని నమ్మటానికి యూదాను దేవుడు ఆడుకున్నాడు. మరణం తప్పించటానికి రూబేను వాడుకున్నాడు. గోతిలో నుండి పైకి లేపటానికి యూదాను వాడుకున్నాడు. ఇస్మాయేలీల సరిగ్గా అదే సమయానికి అక్కడ వచ్చేటట్లు చేశాడు. వారికి అమ్మబడ్డాడు. వారు సరిగ్గా తీసుకుని వెళ్ళి ఎక్కడ చేరాలో ఆ ఐగుప్తు దేశానికి తీసుకుని వెళ్ళారు. అక్కడికి తీసుకుని వెళ్ళారు. యోసేపు జీవితంలో తండ్రి తనను గూర్చి తీసుకోకూడని ఒక నిర్ణయం తీసుకున్న దానిలో దేవుని సదుపాయం ఉంది. సాతాను చంపాలని ప్రయత్నం చేసిన తప్పించటానికి రూబేనును ఏర్పాటు చేసుకోవటం దేవుని సదుపాయం. గోతిలో పడద్రోయబడిన వాడిని పైకి లేపటానికి యూదాను వాడుకోవటం దేవుని సదుపాయం. ఇవన్నీ యోసేపుని ఎక్కడ చేర్చినయో తెలుసునా? అతడు ఎక్కడకు చేరాలో దేవుని నిత్య సంకల్పంలో, దేవుని ఏర్పాటులో, దేవుని ప్రణాళికలో అతడు ఏ ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అవ్వాలో, ఏ ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయి ప్రపంచానికి ఆహారాన్ని పంచిపెట్టాలో, ఆ రోజుల్లో యోసేపు పరిపాలన చేసిన రోజుల్లో ప్రపంచమంతా కరువు ఉంది, ఐగుప్తులో ఆహారం ఉంది. ప్రపంచానికి ఆహారాన్ని పంచిపెట్టగలిగిన ఆ ఐగుప్తు సామ్రాజ్యానికి ప్రధానమంత్రి అవ్వాలన్నది దేవుని సంకల్పం.
అక్కడ తీసుకుని వెళ్ళాడు. తరువాత అర్థమైంది, ప్రతి దానిలో దేవుని సదుపాయం ఉంది అని. ప్రతి చిన్న విషయంలో నువ్వు గమనిస్తే, నువ్వు ఆత్మీయుడవైతే, నీ మనోనేత్రములు వెలిగించబడితే, నీ జీవితంలో నువ్వు దీనుడవైతే, నీ జీవితంలో జరుగుతున్న ప్రతి చిన్న విషయంలో నీ ఎడల దేవునికున్న నిత్య సంకల్పము నెరవేర్చబడినట్లు దేవుని సదుపాయాలు ఇమిడి ఉన్నవని గుర్తు చేస్తున్నా. చెప్పండి హల్లెలూయా. అంటే నువ్వు నమ్మాలి, ప్రతి దానిలో దేవుని సదుపాయం ఉంది.